ఈరోజు ఈ స్థితిలో ఉన్న పాత్ర నన్నే కాదు, ఏ దైవజనుడైనా, ఏ దైవజనురాలైనా, ఏ పాత్ర అయినా దేవుడు వాడుకొని, బైబిల్లో ఉన్న పాత్రలైనా బయటికి మీరు ఎరిగిన పాత్రలైనా దేవుడు వాడుకొని మహిమపరిచాడు, ఘనపరిచాడు అంటే ఆ పాత్రలని ప్రారంభం నుంచి సిద్ధపరచుకుంటూ వచ్చాడు. ఎందులో సిద్ధపరచుకుంటూ వచ్చాడు? లేమిలో, దరిద్రతలో, దీనత్వంలో, బలహీనతలో, సమస్యల్లో, కలతలో, నిందలో, అవమానంలో, ఆకలి బాధలో, వస్త్రహీనతలో, అప్పుల భారాల్లో, రకరకాల కన్నీళ్ల అనుభవాల్లో, చేదైన జ్ఞాపకాల్లో, చేదైన అనుభవాల్లో గుండా నడిపించుకుంటా వచ్చాడు. నువ్వు ఆశపడటం తప్పులేదు, దేవుడు కూడా కాదనడు. అప్పుడు ఆయన ఒక మాట అంటాడు, ఆ మెట్టుకు నువ్వు రావాలంటే మరి నిన్ను కూడా నేను అలాగ ట్రీట్ చేయాలి, ఇష్టమేనా అంటాడు. అమ్మో, దెబ్బలంటే మనం తట్టుకోలేము, కానీ ఆ రేంజ్కి అయితే వెళ్ళాలంటే అది కుదరదురా అంటాడు. మరి వాడు తిన్నన్ని కోటింగులు నువ్వు తింటావా? తింటే చెప్పు, నేను ఎక్కిస్తా అక్కడికి నేను. అమ్మ, కోటింగులు అంటే కొంచెం కష్టం లేదు ప్రభు, ఉన్న కోటింగులు ఇక చేస్తున్నాం, మళ్ళీ ఇంకా స్పెషల్ కోటింగులు అంటే మన వల్ల యాడైద్ది. మరి అట్లయితే వాడి స్థాయిని అందుకోవాలని ఎట్లా కోరుకుంటావు? కుదరదు కదా. కోరుకుంటే చెప్పు, చేరుస్తా. మరి ఆ టైపు దరువు నీకు కూడా ఉంటుంది. కుదిరిందా? ఒక విషయం చెప్పనా? షాలేమన్నలాగా మీరు గారు, మీలాగా షాలేమన్న కూడా కాలేడు. మా దగ్గర ఏముందన్నా అన్నాడు చూశారు. ఏమో నాకేం తెలుసు, దేవుడు మరి మిమ్మల్ని నాకంటే శ్రేష్ఠులుగా భావించాడు. ఏంది అటు చూస్తారు? నిజమే నేను చెప్పేది. శ్రేష్ఠుడిగా భావించలేదు, ఏం లేదు ఊరుకుని అటు చెబుతావు. కానీ లేదమ్మా, నాకంటే శ్రేష్ఠులుగా మిమ్మల్ని దేవుడు భావించాడు. నాకంటే ఎక్కువ మీరు ఆయనకు. ఎందుకో చెప్తా. సేవ చేసేవాడు గొప్ప, చేయించుకునేవాడు గొప్ప. సేవ చేసేవాడు గొప్ప, చేయించుకునేవాడు గొప్ప. ఇప్పుడు చేసేవాడు ఎవరు, చేయించుకునేవాళ్ళు ఎవరు? చేసేవాడు ఎవరండి? మీ సర్వెంట్ ఎవరు? నేనేగా. పొందేది ఎవరు? మరి ఇప్పుడు ఎవరు గొప్ప? దేవుడు నాకంటే ఘనంగా మిమ్మల్ని ఎంచాడు కనుక నన్ను తెచ్చి మీకు సేవ చేపిస్తున్నాడు ఆయన.
కాదా? అవునా? నిజం చెప్పండి. ఒకవేళ మీకంటే నన్ను ఘనంగా ఎంచినట్టయితే మీ చేత నాకు సేవ చేయించేవాడు, నన్ను కూర్చోబెట్టి మీ చేత చెప్పించేవాడు, అన్నీ నాకు కావాల్సిందని మీ చేత చేయించేవాడు. కానీ మిమ్మల్ని కూర్చోబెట్టి అన్ని నా చేత చేయిస్తున్నాడంటే నాకంటే మిమ్మల్ని ఘనులుగా ఎంచాడు కాబట్టే కదా. నా పిల్లలరా వాళ్ళందరూ, వాళ్ళకి చేయరా నువ్వు పరిచర్య అని పెట్టాడుగా నన్ను. ఒప్పుకోవడానికి మనసు లేకపోయినా ఇదే వాస్తవం, ఇదే నిజం. మీ స్థాయి నాకెప్పటికీ రాదు, నా స్థాయి మీకు. ఒకవేళ అలా చేయాలని దేవుడి సంకల్పం అయితే తప్ప. ఇంకొకటి, ఎవరి కొలతలు వాళ్ళవే, ఎవరిని దేవుడు తక్కువగా చేయడు. ఎవరికిచ్చే విలువలు వాళ్ళవే, ఎవరికిచ్చే కొలతలు వాళ్ళవే. సేవలోనైనా ఇదే వర్తిస్తుంది, స్థాయిలోనైనా ఇదే వర్తిస్తుంది, నిజ జీవితంలో భౌతిక జీవితంలో కూడా ఇరుగు పొరుగులతో బతికేటప్పుడు ఇదే వర్తిస్తుంది, బంధువులలో బతికేటప్పుడు ఇదే వర్తిస్తుంది. దీన్ని ఎరిగి వాడు కానీ తేడా పడ్డట్టు పడకుండా, వాడికి 5 ఇచ్చాడు, వీడికి 2 ఇచ్చాడు, నాకు ఒకటే ఇచ్చాడు, నేను చెయ్యను అంటే ఎట్లా? ఒకటైనా ఇచ్చాడు కాబట్టి ఆ ఇచ్చిన దానికి న్యాయం చేసే విధంగా నువ్వు నడుము వంచితే ఇంకా ఇస్తానన్నాడు. కలిగిన వానికి ఇవ్వబడును, మరి ఎక్కువగా ఇవ్వబడును అనే మాట కూడా అన్నాడు. లేని వానికి వాని యొద్ద ఉన్నది కూడా తీసేస్తానని మాట్లాడాడు. కాబట్టి మీరు ఎరిగి ఈ విషయాన్ని ఈ నూతన సంవత్సర శుభారంభంలో ఇతరులతో పోల్చుకొనుట అనే పొరపాటు ఆలోచనను పక్కన పెట్టేసేయండి.